Hello guys, welcome to our channel. ఈరోజు అయితే ఉగాది రోజు బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే గోధుమ పిండి సరిపడినంత తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అప్పుడైతే పక్కకు పెట్టుకోవాలన్నమాట ఒక గంట సేపు పిసుకొని పిండి. నెక్స్ట్ అయితే శనగపప్పు నాన నానబెట్టుకోవాలి గంట సేపు. దాని తర్వాత కుక్కర్లో అయితే వేసుకొని ఉడకబెట్టుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక మనమైతే తీసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకో బెల్లం అయితే నేను తురుము తురుముకొని పెట్టుకున్నాను. చూడండి, పప్పు ఉడికిపోయింది. దాంట్లో అయితే తురుముకున్న బెల్లం, సోంపు, నాలుగు ఇలాచీలు వేసుకొని కలుపుకున్నాను. ఇంకా అది చల్లారి పెట్టుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయి చల్లారి పెట్టుకున్న తర్వాత దాన్ని అయితే ముద్దలుగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి చూడండి నేను ఇలా అయితే చుట్టుకున్నాను అనమాట, మంచిగా రౌండ్గా. ఇలా చుట్టుకున్న తర్వాత మనం పిండి గంట సేపు నానబెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడైతే రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్నాక అది మనము పప్పు ముద్ద ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకొని మంచిగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా పిండి అయితే తీసుకొని పైన ఇప్పుడైతే రౌండ్గా చేసేయండి. ఇలా కొంచెం ఒత్తుకొని ప్రెస్ చేసుకొని ఇంకా మనం చపాతీ ఎలా చేసుకుంటాం అలానే చేసుకోండి. కాకపోతే జాగ్రత్తగా, ఎందుకంటే మనం పప్పు పెట్టుకున్నాం కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా తిప్పుకుంటూ కొంచెం పిండి అప్లై చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. సో నేనైతే ఇన్ని చేసుకున్నాను అనమాట బొబ్బట్లు. చేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇంకా ఆ బొబ్బెట్టు అనేది దానికి అప్లై దాని మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెయ్యి వేసుకుంటే మంచిది కాబట్టి నేనైతే కొంచెం అప్లై చేసుకున్నాను అనమాట దానికి. సో తిప్పి వేసుకుంటూ ఇంకా ఇదైతే సర్వ్ చేసుకుంటే ఇంకా మన బ్యూటిఫుల్ ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే రెడీ.